ఉన్నారు అంటే గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళని ఏ విధంగా బాధ పెడుతున్నారు అనేది కూడా వాళ్ళు తెలుసుకోవాలి.
ఇక్కడ ఇవన్నీ ఇవన్నీ ఇప్పిర్రు, ఇవన్నీ ఇప్పిర్రు, కాళ్ళు చేతులు ఇవన్నీ అంత పొట్టి పొట్టి చంపేసి
ఎందుకంటే వాళ్ళు చెప్పిన పనులు వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పిన పనులు చేసినట్టు అటువంటి పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళు
మరి ఎన్కౌంటర్ బూటుగా తూటాలు గిట్ల ఏమైనా కనబడ్డా? తూటాలు పడ్డట్టున్నాయా?
తూట లేదు ఏది.
ఈ రోజు ప్రభుత్వం అంత ముందర బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి ఆ శృతి విద్యాసాగర్ల ఎన్కౌంటర్ వాళ్ళని చిత్రహింసలు పెట్టి చంపేసిందో
అంటే ఇప్పుడు పోయి మరి అడుగుతాం మళ్ళా సార్ పంపిద్దారని చూడాలి.
అవన్నీ కూడా ఈయన రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు అనేది కూడా మనందరం కూడా చూస్తున్నాము.
ముప్పై మూడు ముప్పై నాలుగు అవుతుంది.
ఇటువంటి బూటకపు ఎన్కౌంటర్లు మనుషుల్ని
ఇది నాకు వాళ్ళు కానీయలేదు. తర్వాత వాళ్ళు నన్ను వీడియోలు తీసుకుంటూ కూడా రెండు కొడుకులు, మా కొడుకు, మా అబ్బాయి, మా బంధుమిత్ర సంఘం నుండి వచ్చి
పెట్టి చంపేయటం అనేది జరిగింది. ఇది చాలా తప్పుడు పద్ధతి. ఈ పద్ధతులు మార్చుకోవాలి. ఈ విధమైనటువంటి ఎన్కౌంటర్లు జరగగారిని కోరుతున్నాడు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యము? ఎందుకు ఈ రోజు వన్ బై సెవెంటీ చట్టపి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ కూడా ఈ రోజు అమిత్ షా ఆధ్వర్యంలో ఎప్పటికి రెండు అనేది వాళ్ళు హైకోర్టు ఇచ్చినటువంటి పల్నాడులో వాళ్ళని చాలా హెచ్చరించేవాళ్ళు, చంపేస్తాం అది ఇదని వాళ్ళు చెప్పేవాడు కూడా.
మా హస్బెండు. నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంటికాడనే ఉంటున్నా. నాకు ఆరోగ్యం బాగలేకుంటేనే నేను ఇంట్లో ఉంటున్నా. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు, ఎట్లున్నాడు, ఏ ఏరియాలో పనిచేస్తుండు, ఏ స్థాయి అనేది కూడా నాకేం తెలియదు, సమాచారం కూడా లేదు. కాబట్టి ఇది వీళ్ళు మధు తర్వాత పేరు ఎంత చెప్తే మేము వచ్చినాము. ఈ అక్క వాళ్ళు కూడా మాకు తీసుకొచ్చి సహకరించారు. ఎందుకంటే మేము ఎటు పోవాలో ఏమో మాకు కూడా తెలియదు కదా, ఎవరు అరెస్ట్ చేసేది తెలియదు, ఎవరు ఏం చేసేది తెలియదు. కాబట్టి మేము వచ్చి చూసినాము. చూడడానికి మేము ఫ్యామిలీతో సహా వచ్చినాము. కానీ మాకు ఇద్దరికే పర్మిషన్ ఇచ్చారు. మాకు అందరి ఫ్యామిలీ వాళ్ళకు పర్మిషన్ ఇవ్వాలి. దాంతోపాటు ఇది ఎన్కౌంటర్ కాదు. ఆ బాడీని చూస్తే ఎన్కౌంటర్ లాగా లేవు. ఆ బాడీలో మొత్తం తుక్కు తుక్కు చేసి మొత్తం తలనైతే మొత్తం తుక్కు తుక్కు చేసి పడేసారు. ఒక్కొక్క బొక్క గిట్లా కదులుతుంది ముట్టుకుంటేనే. కళ్ళు వెళ్ళినాయి, పండ్లు వీకేసిండ్రు, మొత్తం ఇదంతా మొత్తం ఒక ఫేసు మాత్రమే ఉంచిండ్రు. కానీ ఇవన్నీ ఇళ్ళకెళ్ళి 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 ఇదంతా తుక్కు తుక్కు అయింది. అది తూ తూటాల లెక్క అయితే కనబడలేదు నాకు. తూట అనేది గిది ఒక్కటే గీడ కనబడుతుంది. అది కూడా దగ్గర నుండే కాల్చిన తూట లెక్క కనబడుతుంది, దూరం నుండి కాల్చింది కాదు ఆ తూట కూడా. దాంతోపాటు ఇదైతే వాళ్ళు ఇసమిచ్చి చంపారా లేకుంటే ఏదన్నా మత్తు మంది ఇచ్చి వాళ్ళని కంట్రోల్కి తీసుకొని హింసించే చంపిండ్రు వాళ్ళని అందరినీ. మహిళ కా ఒక మహిళ ఉంది కదా, ఆమెనైతే ఘోరంగా ఆమె అంగి చింపేసి గొంతుక ఈడ కట్ చేసినట్టు కనబడుతుంది ఫోటోలలో మాకు. ఈ భుజాన్ని మొత్తం తుక్కు తుక్కు నాశనం చేసి చెయ్యి ఇట్లా మలుచుకుంటే మన చెయ్యి పైకి రాదు, ఆమె చెయ్యి ఇట్లా వెనక దిగి కనబడుతుంది ఈ అరిచెయ్యి. అంటే ఎంత ఘోరంగా హింసించారు అనేది అక్కడ మనకు ఒక మహిళను కూడా ఆ రకంగా హింసించారు. పోలీసులు అంటారు మేము మానవత్వం కోసం చేస్తాం, మేము భక్షకులం రక్షకులం అంటారు. ఇది రక్షకుల పనేనా?
చెప్పండి, మీరైనా ఆలోచించండి. రక్షకులు అంటే పట్టుకోండి, మీరు పట్టుకున్నారు కదా, మీరు వాళ్ళని సరెండర్ చేసుకోండి. తుపాకులు గుంజుకున్నాక వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని కాలుస్తారు చెప్పండి మీరు ఒకసారి. అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఎందుకు సరెండర్ చేయించలేదు? మీరు అంత కసిగా మీరు ఎందుకు చంపుతుర్రు అంటే మీకు అంత కష అంటే అంత కష? వాళ్ళు ఏమన్నా జనం లేని జనంలో కాదు కదా, వాళ్ళు కూడా ప్రజలే, వాళ్ళు కూడా జనం కోసమే కొట్లాడుతుర్రు కదా. వాళ్ళు ఏదిని కోసం ఇప్పుడు వాళ్ళు తుపాకు పడుతుర్రు అంటే మీరు వచ్చి చంపుతుర్రు కాబట్టి వాళ్ళు తుపాకు పడతారు. వాళ్ళు తుపాకు పట్టాల్సిన అవసరమే లేదు. జనాలకు వాళ్ళకి అండగా ఉంది. ఇప్పుడు ఆ జనాలు అండగా ఉన్నారనే ఆదివాసులను మొత్తం తొలగిస్తుర్రు, మొత్తం గ్రామాలను తొలగిస్తుర్రు, ఆదివాసులను అరెస్ట్ చేస్తుర్రు. ఒక్కొక్క గ్రామంలో వందల వందల పోలీసు ఇన్ఫార్మర్లను తయారు చేసి పెట్టుకున్నారు. పోలీసు డిపార్ట్మెంటు, సివిల్ డిపార్ట్మెంటు. ఇంత ఒక నే ఒకటే నేను అడుగుతున్నా, మీరు ఇంత ఖర్చు పోలీస్ డిపార్ట్మెంట్కి పెట్టే బదులు ఆ ఆదివాసులకు పెడితే ఈ లొల్లీలే ఉండవు కదా చెప్పండి. ఆదివాసులకు ఆ అర్హత ఇస్తే వాళ్ళకు తినే తిండి, వాళ్ళ వండు ఇప్పుడు వాళ్ళ వండుకునే తిండి తినలేని పరిస్థితి ఉన్నారు ఆదివాసులు. ఇప్పుడు కొట్లాడేది ఎవరు? ఎవరి కోసం వాళ్ళు? రాజ్యాధికారం అంటే ఎవరి కోసం వాళ్ళు? జనం కోసమే ఆ రాజ్యాధికారం. ఎవరినో చంపో ఎవరినో గుంజుకొని రాజ్యాధికారం చేయడం వాళ్ళ ఆలోచన కాదు. దాన్ని ఎవరు మనం సపోర్ట్ చేస్తలేము. ఇప్పుడు మాకు అవకాశం కూడా ఇవ్వట్లేదు మమ్మల్ని అందరిని చూడడానికి. ఇదేం ప్రజాస్వామ్యం చెప్పండి? డెడ్ బాడీని చూసుకునే అంత అవకాశం లేదా మాకు, మా కుటుంబానికి?
చూసి మేము చూడటానికి వచ్చినాం. మా వాళ్ళు అందరూ అక్కడ ఉన్నారు, లోపలికి కూడా రానియలేదు మమ్మల్ని. మమ్మల్ని ఇద్దరినే పంపించారు. పోయి చూసిన కొట్టి చంపారు. అదైతే ఎన్కౌంటర్ కాదు, పట్టుకొని చంపారు. మనుషులు మానవత్వం ఉంటేనైతే అట్లా చేయరు అంతే. అది మనసులో పుట్టలే అసలు. అది ముగ్గురాలు వాళ్ళు మొత్తం ఇట్లా ఇట్లా కొట్టారు. మొత్తం ఇవన్నీ ఏడికాడికి ఇరిచి పారేసారు. తుపాకులు అంటే కాలుతారు. అది జరిగిన కథ గది బాబు.
అధ్యక్షురాలు నేను. నిన్న ఈ ఎన్కౌంటర్ ఫోటోలు చూడగానే సిఎల్సి వాళ్ళు, తెలంగాణ సిఎల్సి వాళ్ళు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సంఘాల వాళ్ళందరినీ పిలిచి మాట్లాడించడం అనేది మాట్లాడడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ డెడ్ బాడీ చూడగానే మొత్తం చిత్రహింసలు పెట్టి చంపేసినట్లుగాను, అట్లాగే అక్కడ ఉన్నటువంటి గ్రామంలో వాళ్ళు కూడా మాట్లాడారు, విషం పెట్టి చంపేశారు వాళ్ళని అదుపులోకి తీసుకొని అని చెప్పి చెప్పిన దాని మూలంగా మొత్తం కూడా ఈ బాడీస్ని చూసి కూడా నిన్న ప్రెస్ మీట్ ఒకటి పెట్టి మాట్లాడి, అట్లాగే హైకోర్టులో రిట్టు వేయటం అనేది జరిగింది. ఈరోజు లంచ్ మోషన్లో రెండు యాభైకి ఆర్గ్యుమెంట్ జరిగిద్దని చెప్పారు. అట్లాగే జరిగింది. జరిగిన తర్వాత కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. గాంధీ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ ఫోర్ ఫోరెన్సిక్ డాక్టర్లతోని పోస్ట్ మార్టం నిర్వహించాలి. అది బంధువుల సమక్షంలో పోస్ట్ మార్టం నిర్వహించాలి. అధ్యక్షురాలు నేను. నిన్న ఈ ఎన్కౌంటర్ ఫోటోలు చూడగానే సిఎల్సి వాళ్ళు, తెలంగాణ సిఎల్సి వాళ్ళు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి సంఘాల వాళ్ళందరినీ పిలిచి మాట్లాడించడం అనేది మాట్లాడడం అనేది జరిగింది. ఎందుకంటే ఆ డెడ్ బాడీ చూడగానే మొత్తం చిత్రహింసలు పెట్టి చంపేసినట్లుగాను, అట్లాగే అక్కడ ఉన్నటువంటి గ్రామంలో వాళ్ళు కూడా మాట్లాడారు, విషం పెట్టి చంపేశారు వాళ్ళని అదుపులోకి తీసుకొని అని చెప్పి చెప్పిన దాని మూలంగా మొత్తం కూడా ఈ బాడీస్ని చూసి కూడా నిన్న ప్రెస్ మీట్ ఒకటి పెట్టి మాట్లాడి, అట్లాగే హైకోర్టులో రిట్టు వేయటం అనేది జరిగింది. ఈరోజు లంచ్ మోషన్లో రెండు యాభైకి ఆర్గ్యుమెంట్ జరిగిద్దని చెప్పారు. అట్లాగే జరిగింది. జరిగిన తర్వాత కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది. గాంధీ హాస్పిటల్లో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ ఫోర్ ఫోరెన్సిక్ డాక్టర్లతోని పోస్ట్ మార్టం నిర్వహించాలి, అది బంధువుల సమక్షంలో పోస్ట్ మార్టం నిర్వహించాలి, ఆ నివేదికను ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అది ఏ విధంగా జరిగినటువంటి ఎన్కౌంటరు అనేది చెప్తారు అని ఒకటి. ఇంకొక విషయం ఏంటంటే ఆ అమ్మాయికి ఫోటోలు వీడియోలు తీసుకునేటువంటి అవకాశం ఇవ్వాలని కూడా మాట్లాడారు. అయినా కూడా వాళ్ళు ఒక ఫోటో కూడా తీసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఆ డెడ్ బాడీస్ మొత్తాన్ని కూడా సక్రమంగా ప్రిజర్వ్ చేసి పురుగులు పట్టకుండా ఉంచి అందరి డెడ్ బాడీలు కూడా ఆ ఫోరెన్సిక్ నిపుణులతోని పోస్ట్ మార్టం చేయించి ఇవ్వాలనేసి, ఆ డెడ్ బాడీ చూస్తే ఇప్పుడు ఇంతకు ముందర మేము మాట్లాడిన విధంగానే మొత్తం చిత్రహింసలు పెట్టి చంపేశారు.
స్మెల్ వస్తుంది.
కాబట్టి ఈ చిత్రహింసలు పెట్టి చంపడం ఏ విధమైనటువంటి ప్రజాస్వామ్యమో, ఏ విధమైనటువంటి ప్రజాస్వామ్య పునరుద్ధరణ హక్కులు అనేది రేవంత్ రెడ్డిని మేము మాట్లాడుతున్నాం, అడుగుతున్నాం మేము అతన్ని. ఏ విధమైనటువంటి ప్రజాస్వామ్యం ఇది? ఎందుకు మనుషులను ఆ విధంగా చిత్రవద పెట్టి చంపివేయటం జరిగింది? ఇట్లా చంపేస్తే ఆయనకి ఏం ఒరుగుతుంది? బీజేపీ ఉంటేనో లేకపోతే బీఆర్ఎస్ ఉంటేనో ఈ విధమైనటువంటి ఎన్కౌంటర్లు చేస్తుంది అని చెప్పి మాట్లాడి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఏ విధంగా ఈ హత్యలు చేస్తున్నాడు? ఈ హత్యలు చేయటం తప్పు అనేది బంధుమిత్రుల సంఘంగా మేము అతన్ని అతనికి చెప్తున్నాము. అట్లాగే ఇటువంటి హత్యలు చేయడానికి వీలు లేదని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఈ క్యాంపులు, అక్కడ ఉన్నటువంటి సైనిక క్యాంపులను ఎత్తివేయాలి. బీజేపీకి వాళ్ళు వ్యతిరేకం అని చెప్తున్నారు కాంగ్రెస్ పార్టీ, కానీ అమిత్ షాతో మాట్లాడి అమిత్ షా ఆధ్వర్యంలో వాళ్ళు మళ్ళీ ఇంకా నాలుగు సైనిక క్యాంపులు పెట్టాలని, అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలను మొత్తాన్ని కూడా తరిమేసి అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను ఆదాని అంబానీ లాంటి వాళ్ళకి అప్పజెప్పాలని చెప్పి గవర్నమెంట్లు చూస్తున్నాయి. ఇది తప్పు, ఆ విధంగా చేయటానికి వీల్లేదు. ఉన్న సైనిక క్యాంపులను కూడా ఎత్తివేయాలి. వన్ బై సెవెంటీ చట్టాన్ని గౌరవించాలి. అట్లాగే ఫిఫ్త్ షెడ్యూల్ని ఈ one by one by seventy చట్టాన్ని అమలు చేయాలి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆదివాసీలు స్వేచ్ఛగా బ్రతకాలి అని చెప్పి బంధుమిత్రుల సంఘంగా మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ ఎన్కౌంటర్ మీద ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, విద్యావంతులు, మేధావులు అందరూ కూడా అప్పుడు శృతి సాగరు, విద్యాసాగరు ఎన్కౌంటర్ కోసం ఏ విధంగా ప్రతిస్పందించి ఆ ప్రభుత్వాన్ని నిలదీశారో ఇప్పుడు కూడా అదే విధంగా నిలదీయాలని చెప్పి మేము బంధుమిత్రుల సంఘంగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ జరిగిన ఈ ఎన్కౌంటర్లో అమరులైనటువంటి అమరులందరికీ కూడా బంధుమిత్రుల సంఘం వినమ్ర వినమ్రంగా జోహార్లు అర్పిస్తుంది. అట్లాగే వాళ్ళ ఆశయాల్ని కొనసాగించాలి అంటే ప్రజలు స్వేచ్ఛగా సమానంగా బతకాలి అనేటువంటి ఆశయాన్ని కొనసాగించాలని చెప్పి మేము అనుకుంటున్నాము. అదే చెప్తున్నాం మేము. అట్లాగే ఈ రాజ్యం ఏ విధమైనటువంటి ఈ బూటకపు ఎన్కౌంటర్లని ఆపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా విప్లవాభివందనాలు.
దానికి వచ్చినాం. మా వాళ్ళు అందరూ అక్కడ ఉన్నారు, లోపలికి కూడా రానియలేదు మమ్మల్ని. మమ్మల్ని ఇద్దరినే పంపించారు. పోయి చూసిన కొట్టి చంపారు. అదైతే ఎన్కౌంటర్ కాదు, పట్టుకొని చంపారు. మనుషులు మానవత్వం ఉంటేనైతే అట్లా చేయరు అంతే. అది మనసులో పుట్టలే అసలు.
అంటే నువ్వు ఎట్లా
అది ముగ్గురాలు వాళ్ళు
అంటే ఎట్లా అనుకుంటాను గాయాలు చేసా
మొత్తం ఇట్లా ఇట్లా కొట్టారు మొత్తం. ఇవన్నీ ఏడికాడికి ఇచ్చి పారేసారు. తుపాకులు అంటే కాలుతారు. అది జరిగిన కథ గది బాబు.
ఇది.